Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో రెండు రకాలైన టేస్టీ టేస్టీ వడియాలు రెసిపీ, అప్పడాలు పాపడాలు అంటాం కదా. సో వాటిని మనం చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎండ కూడా అవసరం లేదనమాట. ఇక్కడ చూపించే ట్రిక్తో చేసుకున్నారంటే అసలు ఎవరైనా చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట ఈ పద్ధతి. అంతేకాకుండా వీటిని మనం ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు రకాలైన అప్పడాలు, ఒకటి రవ్వతో అండ్ ఒకటి బియ్యంతో అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఎంత చిన్నగా చేసినా కానీ అవంత డబల్ సైజ్ అవుతాయి అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను రైస్తో చేయడం చూపిస్తున్నాను. ఇక్కడ 2 కప్పుల రైస్ని తీసుకున్నాను అనమాట. అట్లా నార్మల్గా రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం అయితే మంచిగా వస్తాయి. మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు. సో ఆ బియ్యంని నేను మంచిగా అట్లా కడిగేసి నైట్ అంతా నానబెట్టేసినాను అనమాట. అట్లా బియ్యం నానితేనే మనకి మంచిగా వస్తాయి అనమాట వడియాలు. చూస్తున్నారు కదా, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా అట్లా నానిపోయిన బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా సన్నగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట ఈ బియ్యంని. దీంట్లోకి 2 కప్పుల బియ్యం తీసుకున్నాను కదా, ఒక 1 కప్ వరకు వాటర్ అయితే పడుతుంది అనమాట. అంత వాటర్ చూస్తూ వేసుకోవాలి. మరి ముందే నీళ్ళు ఎక్కువ పోసినా కానీ మనకు పాపడాలు సరిగ్గా రావు. సో చూస్తున్నారు కదా, అట్లా మళ్ళీ ఇంకా సన్నగా ఉండాలని చెప్పి నేను దాన్ని కొంచెం జల్లెడ పడుతున్నాను అనమాట. సో మిగిలిన బియ్యం కూడా అట్లా మనం గ్రైండ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, అంటే 1 కప్ వాటరే వేసుకోవాలి. ఇట్లా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి అండ్ కరివేపాకుని అట్లా బరకగా గ్రైండ్ చేసి వేసేసుకోవాలి. అన్ని వడియాలకి వస్తుందనేసి నేను ముందే అట్లా కొన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో వాటిని కూడా వేసి కలిపేసుకొని తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇట్లా మైదా యాడ్ చేయడం వల్ల ఆ పాపడాలు అనేటివి మనకి విరగకుండా మంచిగా ఎక్కడ క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. సో అట్లా కలిపేసుకున్న తర్వాత ఈ పిండి కరెక్ట్గా ఉందా లేదా అని ఎట్లా తెలుస్తుందంటే, ఆ స్పూన్ వెనకాల మనం ఒక లైన్ డ్రా చేస్తే అది క్లియర్గా వస్తే మనకి కరెక్ట్గా ఉందన్నమాట. ఈ మెథడ్లో కనుక అప్పడాలు చేస్తే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. ఇట్లా ఆవిరికి ఉడికించుకోవాలి. దానికోసం అయితే అట్లా ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని దానిపైన పలచటి క్లాత్ని మనం అట్లా 2 డబల్ ఫోల్డ్ చేసుకొని అట్లా కట్టేసుకోవాలి. టైట్గా కట్టేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, నా తంటాలు పడుతున్నాయి నేను కట్టడానికి. సో అట్లా మంచి టైట్గా కట్టి ఇద్దరుంటే వచ్చేస్తుంది, నేను ఒకదాన్నే కట్టుకుంటున్నాను. సో మంచిగా అట్లా కట్టేసేయాలి. ఫస్ట్ రెడీగా పెట్టుకోవాలి దీన్ని మనం. కట్టేసి ఆ క్లాత్ని అట్లా గుంజేసి సైడ్కి అది మంచిగా ఫోల్డ్ చేసేసేయాలి. దాన్ని ఫోల్డ్ చేసి ఒక పిన్నిసో ఏదో ఒకటి పెట్టేసి అది కిందకి రాకుండా మనం దాన్ని అట్లా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సో దీన్ని ఇట్లా రెడీ చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా నీట్గా ఆ క్లాత్ కట్టేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసేయాలి మనము. దాని లోపల ఉన్న వాటర్ మంచిగా మరిగి మనకి స్టీమ్ అనేది వస్తుంది కదా, అప్పుడు మనం ఈ పిండితోని మంచిగా ఇట్లా అప్పడాలు వేసేసుకోవచ్చు. చూడండి, అట్లా పిండిని మంచిగా కలిపేసి దానిపైన కొంచెం అట్లా స్ప్రెడ్ చేసేసుకోవాలి సన్నగా. మరి లావుగా వేస్తే పాపడాలు లావు లావుగా అవుతాయి.
అందుకనే కొంచెం కొంచెం సన్నగా వేసేసుకుంటే మనకి జల్ది అయిపోతుంది. అట్లా ఒక 10 సెకండ్స్ మూత పెట్టేసి తీసేయాలి, అంతే. ఒక చాకుతోని సైడ్ నుంచి ఇట్లా మనం అంటే ఆ పాపడాలు మంచిగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్. ఎంత జల్ది అయిపోతాయి అంటే అంత జల్ది అయిపోతాయి. నైట్లో మనం చేసేసుకోవచ్చు ఇవి. మంచిగా ఫ్యాన్ గాలికి పెట్టేస్తే ఫాస్ట్గా ఆరిపోతాయి అన్నమాట. అయితే వీటిని మనం ఒక క్లాత్ పైన కానీ లేదా ఒక కవర్ పైన కానీ నీట్గా ఆరబెట్టేసుకోవాలి. దీనికి ఇద్దరు ఉంటే జల్దీ జల్దీ అయిపోతుంది అనమాట పని మనకి. ఒకరు ఇట్లా పిండిని వేయడం, ఇంకొకరు తీసుకుని అక్కడ ఆరబెట్టేస్తుంటే మనకి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇట్లా పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. వంట రాని వాళ్ళు కూడా మంచిగా చేసేసుకోవచ్చు అనమాట ఈ పాపడాలు. చూస్తున్నారు కదా, అవి ఎంత ట్రాన్స్పరెంట్గా సూపర్గా ఉన్నాయి. అవి ఆరిపోయిన తర్వాత కూడా మనకి అట్లా మంచిగా కనబడతాయి అనమాట. బయట కొన్నట్టే ఉంటాయి ఆ పాపడాలు. అయితే మనం చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ ఆవిరికి ఉడికిస్తున్నాం కాబట్టి నేను కొంచెం పెద్ద సైజులోనే వేసిన. అవి మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇంకా కొంచెం పెద్దగా అవుతాయి అనమాట. సో ఇక్కడైతే పిండి లాస్ట్లో ఇంకా 2 పాపడాలు వచ్చేస్తాయి వాటితోని. ఇక్కడైతే 2 కప్పులకి నాకు చాలానే వచ్చేసినాయి ఈ పాపడాలు. సో చూస్తున్నారు కదా, అట్లా కవర్ పైన వేసేసిన నేనైతే మంచి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసినాను. ఇవి ఒక 2 అవర్స్ తర్వాత మనం అట్లా మళ్ళీ మలిపి వేసేసుకోవాలి. మంచిగా ఆరిపోతాయి పొద్దున్న వరకు. మంచి ఒక 7-8 గంటలలో ఆరిపోతాయి అనమాట, అంతే పాపడాలు. ఇప్పుడు నెక్స్ట్ ఉప్మా రవ్వతో కూడా ఇదే మెథడ్లో పాపడాలు చేయడం చూద్దాం. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్లోకి ఇట్లా 1 కప్ వరకు రవ్వని తీసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకొని దాన్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు ఉప్మా రవ్వ కదా, దాంట్లోకి ఒక 1 కప్ వరకు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే అట్లా మంచిగా బ్యాటర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అదే మిక్సీ జార్లోకి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి అది మంచిగా కలిపేసుకోవాలి. ఉప్మా రవ్వ కాబట్టి అది మంచిగా వాటర్ని వీల్ చేసుకుంటుంది, అందుకని ఒక కప్కి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. సో అట్లా కొంచెం సాల్ట్, ఇంకా జీలకర్ర, ఫ్లేవర్స్ ఇంకా మన ఇష్టము ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే సేమ్ వేసేసినాను దీంట్లో కూడా. సో చూసినారు కదా బ్యాటర్ కన్సిస్టెన్సీ, ఒక లైన్ డ్రా చేస్తే అది క్లియర్గా వస్తే మనకి క్లియర్గా ఉన్నట్టు. సో క్లియర్గా లేకపోతే ఇంకొంచెం రవ్వ గ్రైండ్ చేసి వేసేసుకోండి, అంతే. ఇది కూడా సేమ్ మెథడ్ ఇట్లనే వేసుకోవాలి. ఈ రవ్వ పాపడాలు సన్నగా ఇట్లా నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి రవ్వతో చేసుకుంటే. బియ్యం అంటే మనకి నానబెట్టాలంటే ఇన్స్టెంట్గా రవ్వతోనైతే ఇట్లా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇవి చాలా ఈజీ ప్రాసెస్ రవ్వతోనైతే. సో చూసినారు కదా, ఇట్లా చేసేసుకొని అన్నిటినీ అట్లా కవర్ పైన వేసేస్తున్నాను నేను. ఇవి కూడా మంచిగా ఆరిపోయిన తర్వాత మనం నెక్స్ట్ డే ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి రవ్వతోని ఈ అప్పడాలు. సో ఇన్స్టెంట్ రవ్వ అప్పడాలు అనమాట, బియ్యం పిండితో అండ్ రవ్వతో. చూసినారు కదా, ఇక్కడ 2 రకాల అప్పడాలు మంచిగా ఎండిపోయిన తర్వాత నేను వాటిని కూడా ఫ్రై చేసేస్తాను ఇప్పుడు.
ఫ్రై చేస్తే మనకి అవి నూనెలో వేసినప్పుడు మంచిగా ఇట్లా డబల్ అవుతాయి అనమాట. సైజ్ చూస్తున్నారు కదా, అట్లా మంచిగా ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత మనం అట్లా ఫ్రై చేసేసుకోవాలి, అంతే. ఇట్లా మనం ఆవిరికి ఉడికించి పాపడాలు చేసుకోవడం వల్ల ఎండ రావాల్సిన అవసరమే లేదు. ఎండ లేకపోయినా ఎండిపోతాయి అనమాట. జస్ట్ ఫ్యాన్ గాలికే ఎండిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డేనే చూపిస్తున్నాను నేను మీకు అవి పాపడాలు అంత మంచిగా ఆరిపోయినాయి అవి. సో అట్లా చేసేసుకోండి. ఎండ లేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది ఈ ట్రిక్ అయితే. వీటిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, మంచిగా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు మనం బయట గాలికి కొంచెం అట్లా పెడుతుండాలి. సో అప్పుడు ముక్క వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా కొన్ని కొన్ని వేసుకున్నా మనకి ఎక్కువ రోజులు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇంట్లోనే ఈజీగా ఇట్లా అప్పడాలను చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.